Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మరి మీరు ఎలా ఉన్నారు కామెంట్ చేసేయండి.
Mushroom
mushroom curry అంటే ఎవరికి ఇష్టం ఉండదు, అందరికి ఇష్టమే కదా. చాలా బాగుంటుంది కదా. ఏ విధంగా చేసుకున్నా అన్నిటిలో సూపర్ ఉంటాయి మష్రూమ్స్ అనేది.
నేచర్
నేచర్ నుంచి వచ్చే Natural మష్రూమ్స్ని మీరు ఎప్పుడైనా curry చేసుకున్నారా? curry చేసుకుని ఉంటే కామెంట్ చేసేయండి. నేను ఈ రోజు అయితే అదే curry చేస్తున్నాను. లాస్ట్ వరకు వీడియోని కంప్లీట్గా చూడండి, చాలా బాగుంటుంది. నిన్న మేమైతే పుట్టుకోకులు పీక్కొచ్చామండి. ఆ పుట్టుకోకుల్ని ఇప్పుడైతే curry చేస్తున్నాను. వాటిని శుభ్రంగా వాష్ చేసేసుకోవాలి. మట్టిలో నుంచి వస్తాయి కదా మనకి, నేచర్ నుంచి వచ్చాయి. మనం మట్టిలో నుంచి తవ్వి తీసుకున్న పుట్టుకోకుల్ని శుభ్రంగా బాగా వాటర్లో వేసి కడిగేసుకోవాలి. చూడడానికి చాలా సింపుల్గా ఈజీగా కడిగేసుకోవచ్చు అనుకుంటారు, కానీ చాలా కష్టము. అటుకున్న మట్టి అయితే తొందరగా పోదు. ఒక 1 అవర్ అయితే నానపెట్టాలన్నమాట. ఒక గంట పాటు నీళ్ళల్లో ఉంచిన తర్వాత వీటిని శుభ్రంగా కడుక్కుంటే మనకు మట్టి అనేది ఈజీగా పోతుంది.
ఒక
చాలా సింపుల్గా మనకి కడిగేసుకోవచ్చు అనమాట. చూసారా, ఈ కాళ్ళకైతే మట్టి అయితే ఎలా ఉందో ఆ మట్టి అంతా కూడా బాగా కడిగేసేసుకోవాలి. చూడండి, ఇదిగోండి, ఇదంతా మట్టే కూడా. రుద్ది రుద్ది కడుక్కుంటే తెగిపోతాయండి. చాలా జాగ్రత్తగా సున్నితంగా కడుక్కోవాలి, ఎందుకంటే మెత్తగా ఉంటాయి పుట్టుకొక్కులు అనేవి. పుట్టుకొక్కుని శుభ్రంగా కడిగేసేసి పసుపు అయితే వేసుకొని వాటర్ అయితే పోసుకొని పొయ్యి మీద పెట్టి మరిగించుకోవాలి.
నీళ్ళ
ఇలా పసుపు వేసి ఉడికించుకోవడం వల్ల ముక్క కూడా గట్టిగా అవుతుంది. కూర వండుకునేటప్పుడు చాలా బాగుంటాయి తినేటప్పుడు. అందుకనే వీటిని పసుపు వేసి ఉడకబెట్టుకుంటారు గట్టిగా ఉండడానికి. ఇప్పుడు నేనైతే చూడండి పొయ్యి మీద పెట్టుకొని ఉడికించేసేసుకున్నాను.
ఇవి శుభ్రంగా ఉడికిపోయిన తర్వాత పొయ్యి మీద దబరా పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని మనకి ఎంత కావాలో తగినంత వేసుకోవాలి. తర్వాత దాంట్లోకి పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసేసుకోవాలి.
ఈ పుట్టుకొక్కుల కూరని నేను చిన్నగున్నప్పుడు అస్సలు తినేదాన్ని కాదు, నాకైతే అసలు నచ్చేది కాదు. పెద్దయిన తర్వాత బాగా తింటున్నాను. ఎందుకంటే చిన్నప్పుడు టేస్ట్ తెలియదు కదా, అందుకే తినేదాన్ని కాదు. ఇప్పుడంటే టేస్ట్ తెలుస్తుంది కాబట్టి దాని టేస్ట్ ఏంటో అర్థమైంది.
పచ్చిమిరకాయలు,
మిరకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు బాగా ఎర్రగా వేగిన తర్వాత చికెన్ని ఫ్రెష్గా తీసుకొని ఆ చికెన్ అయితే మనం ఈ దీంట్లో శుభ్రంగా కడుక్కొని వేసేసుకోవాలన్నమాట. నేనైతే ఇప్పుడు చికెన్ మొత్తం వేసేసుకున్నాను. నేనైతే హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఇప్పుడు అందులోనే కొంచెం ఉప్పు వేసేసుకున్నాను. ఉప్పు వేసుకుంటే మనకి బాగుంటుంది.
ఈ
చికెన్ మొత్తం అంతా కూడా తిప్పేసేసుకొని ఇప్పుడు మనమైతే మూత పెట్టేసుకోవాలి. దానిలోకి మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఇప్పుడు మసాలా అయితే ధనియాలు, చెక్క, కొబ్బరి, లవంగాలు, యాలకులు అన్నీ వేసి అయితే నేను మొత్తం మెత్తగా అయితే దంచేసుకుంటున్నాను. ఇప్పుడు మనకైతే చికెన్ ఉడుకుతుంది కదా, ఇప్పుడు అందులోకి టమాటాలు అయితే వేసేసుకున్నాను. ఈ లోపు టమాటాలు మగ్గేలోపు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను రెడీ చేసేసుకున్నాను. మనకైతే టమాటాలు మెత్తగా మగ్గిపోయినాయి. ఇప్పుడైతే ఉడకబెట్టుకున్న పుట్టుకొక్కులు అయితే దాంట్లో వేసేసుకోవాలి. ఆల్రెడీ మనం పుట్టుకొక్కుల్ని ముందే బాయిల్ చేసుకున్నాం కాబట్టి అంతసేపు ఉడకని అవసరం లేదు, ఎందుకంటే మెత్తగా అయిపోతాయి. అందుకే చికెన్ బాగా ఉడికిన తర్వాత టమాటాలు, ఉల్లిపాయలు అన్ని మగ్గిపోయిన తర్వాతనే ఈ పుట్టుకొక్కులు అనేది వేసుకోవాలి. ఇప్పుడు అందులోకి కారం అయితే తగినంత వేసేసుకున్నాను. ఇప్పుడు కూరను ఒకసారి తిప్పుకొని మూత పెట్టుకోవాలి. నెక్స్ట్ అయితే మసాలా ప్రిపేర్ చేసేసుకుని రెడీగా పెట్టేసుకున్నాను. ఒకసారి మూత తీసి చూస్తే మనకు కూర ఎలా ఉన్నదని తెలిసిపోతుంది. చూసారు కదా, మొత్తం అంతా కూడా మనకి కూర అంతా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు అందులో కొన్ని వాటర్ అయితే పోసుకోవాలి. మనకు తగినన్ని వాటర్ పోసుకోవాలి. ఎక్కువ పోసుకుంటే మనకు కూర అనేది పలుచగా అయిపోతుంది. తగినన్ని చూసి పోసుకోవాలన్నమాట. నీళ్ళు పోసుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టి కొంచెంసేపు ఉడకనిచ్చాలి. బాగా ఉడికేటప్పుడు మూత తీసేసి మనం తొక్కుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా మసాలా ఉంది కదా, మొత్తం అంతా కూరలో వేసేసుకొని ఒకసారి కలబెట్టుకోవాలి. కూరని అయితే ఒకసారి తిప్పేసి మూత పెట్టేసుకుంటే ఆల్మోస్ట్ మన కూర అయితే రెడీ అయిపోయినట్టే. నా దగ్గర అయితే కొత్తిమీర లేదు, మీ దగ్గర కొత్తిమీర ఉంటే అది కూడా వేసుకోండి. కూర అయితే బాగా ఉడికేసింది, ముక్కలు కూడా బాగా మెత్తగా ఉడికినాయి, చాలా బాగా వచ్చింది.
కూర రెడీ
రెడీ అయిన తర్వాత దింపి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు చూసారు కదా, curry అయితే ఇలా ఉంది.
కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం కూరని వేసుకొని అన్నంలో అయితే తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పేద్దాము. నేనైతే లెగ్ పీస్ని వేసేసుకున్నాను. చూసారా, గ్రేవీ అయితే చాలా బాగుంది. మీరు నాకులాగే వండుతారా లేదంటే ఇంకా వెరైటీగా వండుతారా కామెంట్ చేసేయండి. మా ఊర్లో అయితే మేము ఇలాగే వండుకుంటాము. కొంతమంది అయితే చికెన్లో పుట్టగొడుగులా విచిత్రంగా ఉంది అని నవ్వుకుంటారు. అలా ఏముండదండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ వదిలిపెట్టరు, అంత టేస్ట్గా ఉంటుంది. డెఫినెట్గా మీకు దొరికితే కొనుక్కొని ట్రై చేయండి. మీ విలేజ్లో దొరికేటట్టయితే డెఫినెట్గా ఇలా చికెన్ పుట్టగొడుగులు వండుకొని ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేసేయండి.
మీరందరూ నన్ను చాలా సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thanks అండి. మన ఛానల్లో ఈతము వీడియోకి 1 మిలియన్ వ్యూస్ వచ్చినాయి. చాలా చాలా thank you.
Video నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.